హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? అనుదినం బైబిల్ చదువుతున్నారా? ప్రభు రాకడ సమీపంగా ఉంటున్నది. మనమందరం ప్రభు రాకడ కొరకు సిద్ధపడాల్సిన వారు ఉంటున్నాం. మీ అందరి కొరకు మేము అనుదినం ప్రార్థన చేస్తున్నాం. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. ప్రతి దినం ఇదే సమయానికి మీకు ఈ కార్యక్రమాలు అందించబడతాయి. మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రభు ఈరోజు మనతో మాట్లాడినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. మీరున్న స్థలాల్లో మీరు మోకరించండి, కళ్ళు మూసుకోండి, కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. మరొకసారి నీ పాసానికి చేరడానికి ఇచ్చి కృపకి వందనాలు చెల్లిస్తూ తండ్రి, వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేసి మీరే కృప చూపించమని, బలమైన ఆత్మను మధ్య ఉంచమని, వినే వారికి మంచి జ్ఞానమును, వారికి ఉన్న బాధలు తీర్చమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరూ కూడా మీ పనులన్నీ ముగించుకొని బైబిల్ చేతిలో పెట్టుకొని కూర్చున్నారని అనుకుంటున్నాను. ఎన్ని పనులున్నా ఒక అర్ధగంట ప్రభువుకి ఇవ్వండి. దేవుడు ఈరోజు మీతో స్పష్టంగా దేవుడు మాట్లాడనే ఉంటున్నాడు. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుకుంటున్న అంశం కీర్తనలు 147 అధ్యాయం 9వ వచనం. 147 9వ వచనం. అరుచుచుండు పిల్ల కాకులకి ఆహారం ఇచ్చు దేవుడు. ఇక్కడ కాకి పిల్లలు అరుస్తున్నాయంట. కాకి పిల్లలు అరుస్తుంటే కాకి పిల్లల మొరను విని వాటికి ఆహారం ఇస్తున్నాడు దేవుడు. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే కాకి పిల్లలు అరుస్తున్నాయి, కాకి ఆహారం దేవుడు సిద్ధపరిచాడు. ఇక్కడ కాకి పిల్లలు మొరను దేవుడు విన్నాడు. ఎంతమంది ఈ వాక్యం వింటున్న మీలో మీ పిల్లలకి ప్రార్థన నేర్పిస్తున్నారు? పిల్లలకి ప్రార్థన చేయడం నేర్పించారా? పిల్లలకు ప్రార్థన చేయడం నేర్పించండి. ముందు మీరు ప్రార్థన చేస్తే కదా వాళ్ళు ప్రార్థన చేసేది. ఫ్యామిలీ ప్రేయర్లో మీరు కూర్చోండి, మీతో పాటు పిల్లల్ని కూర్చోపెట్టండి. ప్రార్థనలో పిల్లల్ని బలపరచండి. ప్రార్థనలో మన పిల్లలు బలపడితే పెద్ద అయ్యాక వాళ్ళు తప్పిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అది గుర్తించండి. చాలాసార్లు నేను చాలామందిని గమనిస్తాను, పిల్లలు ప్రార్థన చేయలేరు. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు ప్రార్థన చేయరు. మీరు ప్రార్థన చేస్తే పిల్లలు కూడా ప్రార్థన చేస్తారు. ప్రార్థన యొక్క అవసరతను పిల్లలకు మీరు తెలియజేయాలి. తల్లిదండ్రులు కాదు మన బాధ్యత. ఇక్కడ కాకి పిల్లలు అరుస్తున్నాయంట. అరవడం అంటే మొరపెడుతున్నాయి, ప్రార్థన చేస్తున్నాయి. కాకి పిల్లలు ప్రార్థన చేస్తుంటే దేవుడు వాటికి ఆహారం ఇచ్చాడంట. అంటే పసిపిల్లల ప్రార్థనను దేవుడు వింటాడండి, అది గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో పసిపిల్లలు ఉన్నట్లయితే, చిన్న బిడ్డలు ఉన్నట్లయితే వారు ప్రార్థన చేస్తే దేవుడు వారి మొర ఆలకిస్తాడంట. దేవునికి, యేసుక్రీస్తుకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం.
అందుకే దేవుడు అన్నాడు, వారిని ఆటంకపరచొద్దు, చిన్న బిడ్డలదే పరలోక రాజ్యం అన్నాడు. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తోత్రులపైన నేను ఆసీనుడై ఉంటానన్నాడు దేవుడు కదా. అంటే పిల్లల యొక్క స్తుతులపైన దేవుడు ఆసీనుడై ఉంటాడంట. పిల్లలంటే దేవునికి అంత ఇష్టం. కాబట్టి చంటి పిల్లలకి ప్రార్థన నేర్పించాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళకి మనం ఏవేవో నేర్పిస్తాం, కానీ వాటి వల్ల ఉపయోగం లేదండి. కానీ ప్రార్థన నేర్పించి చూడండి, దేవుడు సమస్తమైన జ్ఞానాన్ని మన పిల్లలకి ఇస్తాడు, సమస్తమైన తెలివిని మన పిల్లలకి ఇస్తాడు, సమస్త విధమైన ఆలోచన శక్తిని దేవుడు మన పిల్లలకి ఇస్తాడు. కాబట్టి ప్రార్థించడము మన పిల్లలకి నేర్పిద్దాం. ఉదయం లేవగానే ప్రార్థించరా అని చెప్పండి, రాత్రి పడుకునే ముందు ప్రార్థించమని చెప్పండి, ఆహారం ముందర ప్రార్థించమని చెప్పండి. ఎంతమంది పిల్లలకి మీరు భోజనం పెట్టి ప్రార్థన చేసే అలవాటు నేర్పించారు చెప్పండి? నేర్పించండి. ఆహారం ఇచ్చినందుకు దేవుని స్తుతించేది మన పిల్లలకి నేర్పించాలి. అప్పుడు వారి ఆహారం యొక్క విలువను ఏంటో తెలుసుకుంటారు. ఉదయం లేవగానే వాళ్ళకి ప్రార్థన నేర్పించండి, స్తుతి నేర్పించండి. దేవా మీరు మాకు ఇంకొక రోజు ఇచ్చినందుకు వందనాలని వారు బెడ్ మీద ఉండగానే ప్రార్థించే విధంగా, స్తుతించే విధంగా పిల్లల్ని ప్రోత్సాహపరచండి. వారు ఆ రోజు యొక్క విలువను ఏంటో గుర్తిస్తారు. చివరిగా పడుకునే ముందు కూడా పిల్లలకి ప్రార్థన నేర్పించండి, స్తుతించేది నేర్పించండి. తద్వారా దేవుడు దినమంతలో వారు చేసిన మేలేంటో గ్రహించి దేవుని స్తుతిస్తారు. ఇలాగా పిల్లలకు మనం నేర్పించాలి. పసి పిల్లల ప్రార్థన దేవుడు వింటాడండి, బిడ్డల ప్రార్థన దేవుడు వింటాడు. అయితే బిడ్డలు ప్రార్థన చేయాలంటే తల్లిదండ్రులుగా మనం మోకరించాలి. కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ఏ ఇంట్లో అయితే కుటుంబ ప్రార్థన ఉండదో, ఏ ఇంట్లో అయితే దేవుడు ఉండడో అక్కడ దేవుని యొక్క కార్యాలు జరగవండి. అది గుర్తుపెట్టుకోండి. దేవుని కార్యాలు జరగాలంటే ఇంట్లో అందరూ కలిసి ప్రార్థన చేయాలి. ఎందుకు మన ఇంట్లో కరువు ఉందంటే, ఎందుకు మన ఇంట్లో తెగులు ఉందంటే, ఎందుకు మన ఇంట్లో రోగం ఉందంటే, అప్పులు ఉన్నాయంటే ఇంకా మన ఇంట్లో ప్రార్థన లేదు. తల్లిదండ్రులుగా మనం ప్రార్థన చేయరు, అలాగే పిల్లలతో ప్రార్థన చేయించం. ఇంట్లో ఎంతసేపు టీవీ ముందర కూర్చుంటాం, లేదంటే దెబ్బలు ఆడుకుంటాం, లేదంటే బయటకు వెళ్ళి క్రికెట్ ఆడుకుంటారు పిల్లలు, అది ఇది చేస్తారు. కానీ కలిసి ప్రార్థన చేద్దామనే ఆలోచన చాలామందికి రాదు. ఇక్కడ అరచుచుండు పిల్ల కాకులకి దేవుడు ఆహారం ఇస్తున్నాడంట. కాకిని పోషిస్తున్నాడు. ఏ కాకిని పోషిస్తున్నాడు? అరుచుచున్న కాకిని పోషిస్తున్నాడు, అంతే కదా. అమ్మ ఆకలి అవుతుంది అనే బిడ్డకి అన్నం పెడతాం, కానీ అరవని పిల్లకి మనం అన్నం పెట్టాం కదా, ఎందుకంటే వాడు అడిగాడు కాబట్టి. కాకి పిల్ల అడుగుతుందట ఆహారం అని. మన పిల్లలకి నేర్పించాలి, ప్రభువుని అడిగేది నేర్పించాలి. కాకి పిల్ల అడుగుతుందంట. ఎంతమంది పిల్లలు ఈరోజు దేవుని అడగడం నేర్చుకుంటున్నారు చెప్పండి? కరెక్ట్, అమ్మ నన్ను అడగాలి, కానీ ఒక మంచి తల్లిదండ్రుల ప్రార్థన ఏమై ఉండాలంటే, ఇంకా ఒకవేళ నీ కొడుకు వచ్చి నీ కూతురు వచ్చి, డాడీ నాకు సైకిల్ కావాలి, డాడీ నాకు ఫలానిది కావాలి, నాకు ఫలానా వస్తువు కావాలి అని నిన్ను అడిగాడు అనుకోండి, ఒక ఆత్మీయమైన తండ్రిగా తల్లిగా నువ్వేం చేయాలంటే ఇంకా వెళ్ళి దేవునికి ప్రార్థన చేయని చెప్పండి. వెళ్ళి నువ్వు దేవునికి ప్రార్థన చేయి, దేవునికి సహాయం చేస్తాడు, దేవుడు తన కృపని ఇస్తాడు, దేవుడు నిన్ను లీడ్ చేస్తాడు అని దేవుని పైన ఆధారపడ్డము చిన్నప్పటి నుంచే మన పిల్లలకు నేర్పిస్తే వారు గొప్ప అద్భుతమైన కార్యాలు భవిష్యత్తులో చేస్తారు. వారి భవిష్యత్తు బంగారుగా ఉంటుంది. అంతే అలా కాకుండా మనుషుల మీద ఆధారపడే వాళ్ళు చేసామనుకోండి, అప్పుడు వాళ్ళకి రాను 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 నిరాశ ఎదురవుతుంది, నిరుత్సాహం ఎదురవుతుంది. చిన్నప్పటి నుంచే మనం వారిని దేవుని మీద ఆధారపడేలా చేస్తే దేవుడు తప్పకుండా వాళ్ళని ఆశీర్వదిస్తాడు. కాకి పిల్లలు అరుస్తున్నాయట. మన పిల్లలు రోడ్ల మీద అరుస్తూ ఉంటారు కదా, ఇంట్లో అరుస్తూ ఉంటారు కదా, బూతులు మాట్లాడతారు, పనికిరాని మాటలు మాట్లాడుతుంటారు, సినిమా పాటలు పాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ కాకి పిల్ల దేవునికి మొరపెడుతుందంట. మన పిల్లలు ప్రార్థించడంటే ప్రార్థించారు. ఎంతమంది పిల్లల్ని మీరు వెళ్తున్న సంఘంలోకి సండే స్కూల్కి పంపిస్తున్నారు? సండే స్కూల్ అనేది చాలా గొప్ప విషయం. మీ పిల్లల్ని ప్రతిరోజు ప్రతి సండే కూడా సండే స్కూల్ పంపించండి. మీ దగ్గర ఉన్న మందిరాలలో వారు అక్కడ పాటలు నేర్చుకుంటారు, వాక్యాలు నేర్చుకుంటారు, మంచి నీతి కథలు నేర్చుకుంటారు, ఎలా భక్తిగా జీవించాలో వారు నేర్చుకుంటారు. తద్వారా వాళ్ళు దీవించబడి గొప్ప స్థితిలోకి వెళ్తారండి. ఇక్కడ మీరు చూసినట్లయితే అరుచుచుండు పిల్ల కాకులు ఆయన పోషిస్తున్నాడంట. మరి మన పిల్లలు నేర్పిద్దాం కనీసం ఈ రోజు నుంచైనా సరే. ఇలాగా ఈ కాకి పిల్లలు మొరపెడుతున్నప్పుడు ఒక అద్భుత కార్యం జరిగింది. ఏంటంటే ఇంకా వాటికి ఆహారం వచ్చింది. వాటికి ఏమొచ్చింది? ఆహారం వచ్చింది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే అరుచుచుండు అనే మాట మీరు గమనిస్తే ప్రార్థన యొక్క అవసరతను మనకు తెలియజేస్తా ఉంది. ప్రార్థన ఏం చేస్తుందంటే అవసరతలను తీరుస్తుంది. ప్రార్థన ఏం చేస్తుందంటే అక్కర్లను తీరుస్తుంది. నువ్వు ఏ అవసరతలు ఉన్నావో, ఏ అక్కర్లు ఉన్నావో, ఏ ఇబ్బందులు ఉన్నావో నాకు తెలియదు, కానీ భయంకరమైన శ్రమల గుండా వెళ్తున్నావేమో, భయంకరమైన డిప్రెషన్ గుండా వెళ్తున్నావేమో, అయితే నువ్వు మొరపెట్టు, ప్రభువా అని అరు, ప్రభువా అని కేకలు వేయి. దేవుని మొర వినడానికి సిద్ధంగా ఉంటున్నాడు. పిల్ల కాకులు అరుస్తే తల్లి కాకికి ఆహారం ఇచ్చాడు దేవుడు. నువ్వు మొర పెడితే సహాయం ఎక్కడి నుంచైనా తీసుకొస్తాడు దేవుడు. ఎంతటి కఠినాత్ముడైనా సరే నువ్వు ప్రార్థన చేస్తే కరిగిపోతాడు. ప్రార్థన మన అవసరతలు తీరుస్తుంది. ప్రార్థన మన అక్కర్లు తీరుస్తుంది. ప్రార్థన మన దేవునికి సమీపంగా నడిపిస్తుంది. ప్రార్థన మన యొక్క అవసరతను తీరుస్తుంది. దేవుడు నిన్ను పోషిస్తాడు. కాబట్టి అరుచుచుండు అనే మాట ప్రార్థన యొక్క అవసరతను మనకు తెలియజేస్తా ఉంది. నమ్ముతున్నావా? కాకి పిల్లలు అరుస్తుండగా దేవుడు అద్భుతాలు చేస్తా ఉన్నాడు. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ప్రార్థన, కాకి పిల్లలు అరుస్తున్నాయి అంటే కాకి పిల్లలు మొరపెడుతున్నాయి. మొరపెట్టడం అనేది, ప్రార్థన అనేది నాలుగు విషయాలు తెలియజేస్తుంది. ప్రార్థించుటలో గొప్ప మేలు దాగుంది. ప్రార్థించుటలో మొట్టమొదటిగా మనం దేవుని పైన ఆధారపడడం తెలుస్తుంది కదా. నీవు మాత్రమే నాకు సహాయం చేయగల దేవుడు అని మనము దేవుని పైన ఆధారపడతాం. ప్రార్థన అంటే అంతే కదా. ప్రభువా, నేను సమస్త స్థలాలకి వెళ్ళాను, అనేక చోటుకి వెళ్ళాను అని మనం ప్రభు చెంతకు వచ్చి మోకాలేసి ప్రార్థన చేస్తున్నామంటే ఆధారం నీవే అని. ప్రార్థన ఏం చేస్తుంది? దేవుని పైన ఆధారపడేలా చేస్తుంది. రెండోదిగా ప్రార్థన దేవుని మీద ఆశ కలిగేలా చేస్తుంది, దేవుని మీద ఆశ పెట్టుకునేలా చేస్తుంది. మొదటిది ఆధారపడడం, రెండోది దేవుని మీద ఆశ పెట్టుకోవడం, మూడవదిగా దేవుని పైన మనమందరం కూడా ఆసక్తి కలిగి ఉండడం తెలియజేస్తుంది. మొదటిది దేవుని మీద ఆధారపడడం, రెండోది దేవుని పట్ల ఆశ కలిగి ఉండడం, మూడోది దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉండడం ప్రార్థనలో మనకు తెలియజేస్తోంది. దేవుని పైన ఆధారపడుతున్నావా? దేవుని మీద ఆశ పెట్టుకున్నావా? అంటే ఆహారం ఇచ్చేది నీవే అని దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఎవరి మీద ఆశ పెట్టుకున్నావు? మనుషుల మీద ఆశ పెట్టుకుంటే నీకు నిరాశ ఎదురుతుంది.
నీకు నిరాశ ఎదురవుతుంది, ఇంకేం ఎదురవదు. ప్రార్థన ఆసక్తిని తెలియజేస్తుంది, ప్రార్థన ఆధారపడడం తెలియజేస్తుంది, ప్రార్థన ఆశను తెలియజేస్తుంది, ప్రార్థన ఆసక్తిని తెలియజేస్తుంది. ఉందా ప్రార్థనలో ఆసక్తి? ఏదో 2 నిమిషాలు ప్రార్థన చేసేస్తావు, ఆమేన్ అనుకుంటావు, వెళ్ళిపోతావు. ఆసక్తిగా ప్రార్థన చేస్తున్నావా? మోకాళ్ళేసి ప్రభువు మీద ఆధారపడుతున్నావా? ఆయన మీదనే ఆశ పెట్టుకున్నావా? కీర్తనాకారుడు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, ఎక్కడుండి నాకు సహాయం వచ్చునని నీ మీదే నేను ఆశ పెట్టుకున్నాను అంటాడు. ఎవరి మీద ఆశ పెట్టుకున్నావు? దేనిపైన ఆసక్తి పెట్టుకున్నావు? ప్రార్థన మీద ఆసక్తి ఉందా? ప్రార్థన మీద ఆశ పెట్టుకున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? ఇక్కడ కాకి పిల్లలు దేవుని మీద ఆధారపడుతున్నాయి, దేవుని మీద ఆశ పెట్టుకున్నాయి, ప్రార్థనలో ఆసక్తి కలిగి ఉన్నాయి. అందుకే అవి అరుస్తున్నాయి, ప్రార్థన చేస్తున్నాయి. అందుకే దేవుడు వాటికి ఆహారం ఇచ్చాడు. నువ్వు కరువులో ఉండడానికి కారణం ఏంటి తెలుసా? నువ్వు దేవుని పైన ఆధారపడడం లేదు. నీకు రోగం రావడానికి కారణం ఏంటి తెలుసా? దేవుని మీద ఆశ పెట్టుకోలేదు. నువ్వు పాపంలో ఎందుకు పడిపోతున్నావు తెలుసా? ప్రార్థనలో ఆసక్తి లేదు. అందుకే అపవాది నిన్ను కరువులేకి నెట్టేస్తున్నాడు, అపవాది నిన్ను ఇబ్బందుల కొలుములేకి నెట్టేస్తున్నాడు. ఇప్పటికైనా రా, ప్రభు చెంతకు రా, మొరపెట్టు, ప్రార్థన చెయ్యి. దేవుడు గొప్ప కార్యాలని పక్షాన చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి అరుచుచుండు కాకి పిల్లలకు ఆహారం ఇచ్చే దేవుడు నీకు నాకు ఆహారం ఇవ్వడా? ఈరోజు దేవుడు నీతో అదే మాట్లాడుతుంటున్నాడు. అద్భుతాలు చేయుటకన్నా చాలానే దేవుడుగా ఉంటున్నాడు. మత్తయి సువార్త 7:7 వచనంలో మీరు చూస్తే, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. లోకంలో కూడా సామెత ఉంది, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని కదా. అడుగుతున్నావా? ప్రార్థన అంటే అడగడమే దేవుని. ప్రభువా నాకు ఇది కావాలా తండ్రి అని అడగాలి. అడగడంలో ఆయనకి ఏమి తెలియదు అనేది కాదు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ అడగడం ద్వారా ఆయన నీ నుండి నా నుండి ఆయన పైన ఆధారపడడం చూస్తున్నాడు అనమాట కదా. మన పిల్లలకి ఏం కావాలో మనకు బాగా తెలుసు కదా. కానీ వాడు వచ్చి మనం అడగాలనుకుంటాం, నాన్న నాకు చాక్లెట్ కావాలన్నా, నాన్న నాకు కేక్ కావాలన్నా అని మన పిల్లలు అడగాలనుకుంటాం. కానీ నీకు తెలుసు, అడగక ముందు నువ్వు తీసుకెళ్ళాలనుకుంటావు. కానీ నీ కొడుకు ముద్దు ముద్దుగా నీతో మాట్లాడితే వినాలనుకుంటావు కదా. దేవుడు కూడా అంతే. దేవుడు నిన్ను ఎందుకు అడగమంటున్నాడు? దేవునికి తెలుసు నీకేం కావాలో, కానీ దేవుడు ఎందుకు అడగమంటున్నాడు అడుగుడి మీకు ఇవ్వబడునంటే, ఎందుకంటే ఇంకా ఆయన నీ మాటలు వినాలనుకుంటున్నాడు. నువ్వు సంపూర్ణంగా దేవుని పైన ఆధారపడుతున్నావు లేదా అని తెలుసుకోవాలని ఆశిస్తుంటున్నాడు. కాబట్టి అడుగుడి మీకు ఇవ్వబడిన దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. కీర్తన 2:8 వచనం మీరు చూస్తే, నన్ను అడుగుము నీకు ఇచ్చేదని అన్నాడు కదా. అలాగే యిర్మీయా 33:3 చూస్తే, నాకు మొరపెట్టుము నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నాడు. మొరపెట్టడం అన్నా, అడగడం అన్నా, ప్రార్థన చేయడం అన్నా అన్నీ ఒకటే. ఇలా ప్రార్థన చేయడాన్ని బట్టి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాడు, నీ అవసరతలు తీరుస్తాడు, నీ శ్రమల నుండి నిన్ను బయటికి తీసుకుని వస్తాడు, నీ ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు. కాబట్టి అడుగు, అడుగు, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడు అంట మన దేవుడు. నువ్వు అడిగేది ఎంతైతే నీకు ఇచ్చే దేవుడు ఎలా ఇస్తాడో తెలుసా? ఊహించిన దానికంటే అత్యధికంగా ఇస్తాడంట.
అది నా దేవుడు. కానీ ప్రాబ్లం ఏంటంటే చాలాసార్లు మనం దేవుని అడగడానికి ఇష్టపడం. మనం మెటీరియలిస్టిక్ థింగ్స్ పైన ధ్యాస ఎక్కువ పెడతాము, మనుషుల సహాయం పైన ఎక్కువ ఆశ పెట్టుకుంటాము కదా, లోకం పైన ఎక్కువ ఆసక్తి పెట్టుకుంటాము, మనుషుల మీద చుట్టూ ఉన్న వాటిపైన మేము ఎక్కువ ఆధారపడతాం. కాబట్టి దేవుడు అద్భుతాలు చేయలేకున్నాడు. దేవుడు ఎందుకు అద్భుతాలు చేయలేకున్నాడు, ఎందుకు మనకు ఆహారం ఇవ్వలేకపోతున్నాడు, ఎందుకు మనల్ని పోషించలేకపోతున్నాడు, ఎందుకు శ్రమలను విడిపించలేకపోతున్నాడు అంటే ఇంకా ఒకటే కారణము, మనం ప్రార్థించడం లేదు, మనం అరవడం లేదు, మనం దేవునికి మొరపెట్టడం లేదు. కాబట్టి దేవుడు నీ పక్షాన అద్భుతాలు చేయలేకుంటున్నాడు. ఈ వాక్యం వింటుండగానే ప్రార్థన చెయ్యి, దేవుని అడుగు, నీ అవసరత ఏదైతే ఉందో అది ప్రభు చెంత ఈరోజు పెట్టి చూడు, అద్భుతాలు దేవుడు చేయబోతుంటున్నాడు, ఆశ్చర్యకార్యాలు దేవుడు చేయబోతుంటున్నాడు. ఈరోజు అనేక మంది కొదవలో ఉండడానికి కారణం ఏంటంటే, ఈరోజు అనేక మంది ఇబ్బందులు ఉన్న కారణం ఏంటంటే అడగకపోవడమే. చిన్న బాబు వచ్చి, అమ్మా నేను ఆకలి అవుతుందమ్మా, అన్నం పెట్టడం నీకు తెలియదా అని అన్నాడు అనుకోండి. అప్పుడు అమ్మ ఏమంటుంది, అరే ఆకలి అవుతుంది అన్నప్పుడు అడగచ్చు కదరా, నువ్వు అడిగితే నేను పెట్టనా, నువ్వు అడగకపోతే నాకు ఎలా తెలుస్తుంది అని అంటది అమ్మ కదా. దేవుడు కూడా అంతే, దేవునికి తెలిసి నీకేమి ఇవ్వాలో, కానీ అడగాలని దేవుని యొక్క ఆశ. నువ్వు అడగడం లేదు కాబట్టి ఈరోజు కొదవలో ఉన్నావు. ఒక్కసారి ప్రభువుని అడిగి చూడు, ప్రభువు పేరిట యేసయ్య నామమును అడిగి చూడు, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి, నీ జీవితంలో ఊహించని కార్యాలు జరుగుతాయి. నువ్వు అడిగి చూడు, దేవుడు నీ పట్ల గొప్ప ఉన్నతమైన కార్యాలు చేయబోతుంటున్నాడు. ఆకాశ పక్షులను పోషించే దేవుడు, వాటి అవసరతలు తీర్చే దేవుడు నిన్ను నన్ను పోషించడం తప్పకుండా ఆయన పోషిస్తాడు. నమ్మి విశ్వసించు, ఆయన నీ పక్షాన గొప్ప కార్యాలు చేయడం గొప్పవాడిగా ఉంటున్నాడు. నీ పోషణ కొరకు నువ్వు చింతించొద్దు. పక్షులని, జంతువుల్ని, సృష్టిని పోషిస్తున్న దేవుడు సృష్టిలో ఒక భాగమైన నిన్ను నన్ను పోషించడం తప్పకుండా పోషిస్తాడు. నీకు ఏది కావాలో సరి అయిన సమయానికి సరి అయిన సహాయం చేయగల సమర్థుడు. అయితే నువ్వేం చేయాలి? మొరపెట్టాలి. నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, సరి అయిన సమయానికి సమాధానమియ్యకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయినా మేలు చేయకుండునా. ఎంతో అద్భుతమైన పాట. దేవుడు తన పిల్లలకి మేలు చేయకుండా ఉండలేడండి. అయితే నువ్వు నేనేం చేయాలంటే, ఇంకా కాకి పిల్లలు ఎలాగైతే మొరపెడుతున్నాయో నువ్వు నేను అలాగ మొరపెట్టాలి. కాకి పిల్లలు మొరపెడుతుండగా దేవుడు వాటి మొరనాలకించి దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడంట. ఈరోజు కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. దేవుడు ఎందుకు మిమ్మల్ని ఆశీర్వదించడు కదా. కానీ ఈరోజు కుటుంబం అంతా కూడా చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు కదా. అమ్మ టీవీ దగ్గర కూర్చుంటుంది, నాన్న ఎక్కడో పేపర్ చదువుతుంటాడు, పిల్లలు ఎక్కడో ఫోన్ చూస్తూ ఉంటారు, లేదంటే క్రికెట్ ఆడుకుంటారు, బయట ఉంటారు. కానీ ఒక గంట అర్ధ గంట కలిసి ప్రార్థన చేసే సమయం మీరు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు మన కుటుంబాలు భయంకరమైన కరువులో ఉంటున్నాయి, చాలా కొదువలో ఉంటున్నాయి. మొరపెట్టకుండా దేవుడు ఎలా ఇస్తాడు? నీ అవసరత ప్రభు చెప్పకుండా దేవుడు ఎందుకు ఇస్తాడు? దా వచ్చి మోకరించు, ప్రభు చెంత ప్రార్థన చేయి, ప్రభు నా అవసరత ఇది, నా అక్కర ఇదని ప్రభు దగ్గర మొరపెట్టి చూడు, దేవుని పక్షాన అద్భుత కార్యాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు.
అడుగు ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడు నా దేవుడు. అది గుర్తించు. నువ్వు అడిగేది చాలా తక్కువ, కానీ అడిగిన దానికంటే రెట్టింపుగా ఇచ్చే దేవుడు నా దేవుడు. అడుగు, అడిగితే దేవుడు తప్పకుండా ఇచ్చే దేవుడు, పోషించే దేవుడు, నడిపించే దేవుడు. నాకు మొరపెట్టమని నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నాడు కదా. దేవుడు ఉత్తరం ఇచ్చే దేవుడు, జవాబిచ్చే దేవుడు నా దేవుడు. కాబట్టి ఈనాడే అడుగుదాం. నీకు కావాల్సింది ఎలాంటిదైనా సరే, ఎంత కఠినపరమైనదా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నువ్వు మొరపెట్టి చూడు, దేవుడు తప్పకుండా నీ పక్షాన కార్యం చేస్తాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. ఇది జరగదు, ఇది అసాధ్యం, ఇది అసంభవం అనుకుంటున్నావేమో, దేవుడు సమస్తాన్ని సాధ్యపరచగల దేవుడు నా దేవుడు. అది గుర్తించు. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయగల సమర్థుడైన సర్వ సృష్టికి సృష్టికర్త అయిన దేవుడు, సర్వం ఆయనకు లోబడుచుంటున్నది, పంచభూతాలు ఆయనకు లోబడుతుంటున్నాయి. అటువంటి దేవుని కలిగి ఉన్న మనము ఈ లోకంలో రాజులాగా బ్రతకాలి. ఈ లోకంలో మనం ఆశీర్వదించబడిన వారిగా ఉండాలి. కానీ ఇలాంటి దేవుని పెట్టుకొని కూడా మనం కరువులో ఉన్నామంటే, ఇలాంటి నిజ రక్షకుడిని పెట్టుకొని కూడా, ఇలాంటి ఆశీర్వాదకర్తను కూడా మనం పెట్టుకొని ఇంకా కరువులో, ఇబ్బందుల్లో, కొదువులో ఉన్నామంటే ఎక్కడ తప్పు జరుగుతుందంటే ఇంకా ప్రార్థన లేదు కాబట్టి. పిల్ల కాకులు అరుస్తున్నాయంట, పిల్ల కాకులు అరుస్తున్నాయి, పక్షులు మొరపెడుతున్నాయి, కోడి మొరపెడుతుంది, పక్షులు మొరపెడుతున్నాయి కదా, జంతువులు మొరపెడుతున్నాయి, చెట్లు మొరపెడుతున్నాయి కదా. దేవుడు వాటిని పోషిస్తూ వస్తున్నాడు. బైబిల్లో దేవుడు గొప్ప గొప్ప భక్తుల్ని అనేక పరిస్థితుల్లో వాళ్ళని పోషిస్తూ వచ్చాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించదని. చింతించొద్దు. పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో, వారిని ఎలాగ చూసుకోవాలని చింతించొద్దు. ప్రార్థన చెయ్యి. నీ పిల్లల్ని ప్రభు చెంత పెట్టు, వారిని దేవునికి అప్పగించు, ప్రభు మీద ఆధారపడు, ప్రభు మీద ఆశ పెట్టుకో, ప్రభు మీద ఆసక్తి కలిగి ఉండు. దేవుడు గొప్పగా నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆశీర్వాదకర్త నీ పక్షాన ఉంటే నీకు ఆశీర్వాదాలు కొదవే ఉండదు, గుర్తుపెట్టుకో. నీ అప్పులన్నీ పారిపోతాయి, నీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి, నీ ఆర్థికమైన ఇబ్బందులన్నీ కూడా దేవుడు లయం చేయబోతుంటున్నాడు. అయితే నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మొరపెట్టు, మొరపెట్టు. ఆయన కాకికి ఆహారం ఇచ్చిన దేవుడు నీకు నాకు ఆహారం ఇవ్వడా? ప్రార్థనలో ఉందండి సమస్తము. ప్రార్థన ఒక ఔషధం లాంటిది, ప్రార్థన ఒక తాళం చెవి లాంటిది నీ ప్రాబ్లమ్స్కి. కాబట్టి ఆ తాళం చెవి ఓపెన్ చేయాలంటే ఇంకా నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఆశీర్వాదాల వర్షం నీ కుటుంబం పైన కుమ్మరిస్తాడు, దీవెనకరమైన వర్షం నీ కుటుంబం పైన కుమ్మరిస్తాడు. నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? నమ్ముతున్నట్లయితే ఈరోజు నాతో పాటు కలిసి ప్రార్థన చేయి. దేవుడు ఈరోజే నీ ప్రతి ఇబ్బందిని తొలగించబోతుంటున్నాడు, ప్రతి ఆర్థికపరమైన ఇబ్బందిని తొలగించబోతుంటున్నాడు, ప్రతి ఆర్థికపరమైన ఇబ్బందిని తొలగించబోతుంటున్నాడు. నమ్మి ప్రార్థన చేయి. అడుగుడి మీకు ఇవ్వబడునన్నాడు.
నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. అడుగు ఊహించి వాటికంటే అత్యధికంగా చేయగల శక్తిమంతుడైన నా దేవుడు. కాబట్టి ఈరోజే ప్రార్థన చెయ్యి. నీ సమస్య ఏదైనా సరే ప్రభు చేతిలో పెట్టేసి, ప్రభువా నా సమస్య ఇది అని ఆయన దగ్గర నువ్వు మొరపెట్టి చూడు, నీకు ఉత్తరం వస్తుంది. నీ సమస్యలంటే తీర్చుటకు ఆయన సమర్థుడై ఉంటున్నాడు. నమ్ముతున్నట్లయితే నాతో కలిసి ప్రార్థన చేయి. మీరున్న చోట మోకరించండి. దేవుడు ఈరోజే అద్భుతాలు జరిగించబోతున్నాడు. ఆయన ఆకాశవాక్యం విప్పి పట్టజాలంత దీవెనలు నీపైన నీ కుటుంబం పైన కుమ్మరించబోతుంటున్నాడు. కలిసి ప్రార్థన చేద్దాం. మోకాలుంచండి. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు. అవును తండ్రి, అరుచుచుండు పిల్ల కాకుల్ని పోషించి ఆహారం ఇచ్చిన దేవుడు, నీ పోలికగా చేసుకున్న మమ్మల్ని కూడా నువ్వు పోషించే దేవుడు. చాలాసార్లు మేము అడగకయే కొదవలో ఉన్నాం, ప్రార్థించకయే మేము చాలాసార్లు దుఃఖంలో మునిగిపోతున్నాం తండ్రి, శ్రమలో గుండా వెళ్తున్నాం తండ్రి. మీరు నాతో మాతో మీరు మాట్లాడారు. ప్రార్థన ప్రతి అవసరతను తీరుస్తుందని మీరు మాకు తెలియజేసేందుకు వందనాలు. ప్రార్థనలో తండ్రి 3 ఆలు చూసాము, ఆధారపడ్డము, ఆశపడ్డము, ఆసక్తి చూపడం మేము చూస్తూ వచ్చాం. ఒకటి సహాయం చేయండి. అలాగే పసి పిల్లల ప్రార్థన వినే దేవుడు అని మేము చూస్తూ వచ్చాం. పిల్ల కాకులు మరో విన్నట్లుగానే మా పిల్లలు కూడా ప్రార్థించేది మీరు మాకు నేర్పించమని తండ్రి, పిల్లలు కూడా ప్రార్థించి తండ్రి వారి అవసరతలను యందు కనిపెట్టుటకు, నీ పైన ఆధారపడటకు వారికి నేర్పించని ప్రార్థిస్తూ మా కుటుంబాలను మీరు దీవించమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు తప్పకుండా ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడి ప్రతి అవసరతను యేసు నామమున తీర్చబోతుంటున్నాడు. నమ్ముతున్నట్లయితే ఆమేన్ అని చెప్దాం. ఆమేన్. కాబట్టి నిజంగా ఈ కార్యక్రమాలు, ఈ వాక్యాలు మీకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. ప్రభు మీకు ప్రేరేపిస్తే ఈ కార్యక్రమం కొరకు మీరు సహకరించాలని ఆలోచిస్తున్నట్లయితే కింద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మీ కొరకు మేము అనుదినం ప్రార్థన చేస్తాం. తప్పకుండా ఫోన్ చేయండి, మీ పేరు తెలియచేయండి, మీ అవసరత ఏంటో తెలియజేయండి. మీరు ప్రార్థన చేద్దాం, నేను ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మన సమస్యలను తీర్చబోతుంటున్నాడు. ప్రభు చిత్తమైతే మరొకసారి కార్యక్రమంలో కలుసుకున్నంత వరకు కూడా ప్రభు కృప మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్.